అదానీ గ్రూప్ కంపెనీలలో తమ సంస్థ పెట్టుబడుల వెనుక ప్రభుత్వ హస్తం ఉందని వాషింగ్టన్ పోస్టు చేసిన ఆరోపణలను L.I.C తోసిపుచ్చింది. పెట్టుబడులపై తమది స్వతంత్ర నిర్ణయమని, ఇందులో ఎవరి ఒత్తిళ్లు లేవని స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ మాధ్యమంలో L.I.C వివరణాత్మకంగా పోస్టు చేసింది. పెట్టుబడుల అంశంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ గాని ఇతర శాఖల ప్రమేయం గాని లేదని స్పష్టం చేసింది. L.I.C బోర్డు ఆమోదించిన విధానాలు అనుసరించి పెట్టుబడులపై స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటామని L.I.C పేర్కొంది. వాటాదారుల ప్రయోజనాలకు అనుగుణంగా అత్యుత్తమ ప్రమాణాలు L.I.C పాటిస్తూ వస్తుందని, అలాంటి సంస్థపై బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని హితవు పలికింది. ఓవైపు అప్పులు, మరోవైపు అమెరికా సంస్థల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న వేళ ఈ ఏడాది మొదట్లో అదానీ గ్రూప్ కంపెనీలో L.I.C పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టిందని వాషింగ్టన్ పోస్ట్ తాజాగా ఒక కథనం వెలువరించింది. ప్రభుత్వ అధికారుల నుంచి ప్రణాళిక మేరకు L.I.C భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టిందని ఆరోపించింది. ఈ ఆరోపణలు నిరాధారమని L.I.C స్పష్టం చేసింది.